హలో అండి, రాగి జావ తాగితే మంచిది, హెల్దీ అని అందరికీ తెలుసు. కానీ పిల్లలతో ఇది తాగించడం చాలా కష్టం. ఆ టేస్ట్ వాళ్ళకి నచ్చదు. అందుకని వాళ్ళకి నచ్చేలా షుగర్ కానీ, మిల్క్ కానీ, సాల్ట్ కానీ ఏమీ వేయకుండా రాగి జావని ఇప్పటి పిల్లలకి పెద్దలకి నచ్చేలాగా తీయగా మరియు ఎక్స్ట్రా ఎనర్జీని యాడ్ చేసి ఇలా చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది హెల్ప్ చేస్తుంది. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి నీళ్లు మరగనివ్వాలి. ఈ వాటర్లో ఏమీ వేయట్లేదు, ఇది ఓన్లీ వాటర్ మాత్రమే. వాటర్ మరిగేసరికి మరో చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో 2 స్పూన్ల రాగి పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా కలపాలి. ఈ పిండిలో హాట్ వాటర్ పోసినా, హాట్ వాటర్లో ఈ పిండి వేసినా, డైరెక్ట్గా వేసినా ఉండలు కడుతుంది. అందుకని నార్మల్ వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుతూనే ఉండాలి. స్పూన్ తీసామంటే పిండి అంతా కింద మాడిపోయి ఉండలు కడుతుంది. అందుకని ఉడికినంతసేపు కలుపుతూనే ఉండాలి. ఈ రాగి జావలో నేను బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. లో ఫ్లేమ్లో ఇది దగ్గర పడడానికి 10 మినిట్స్ టైం పడుతుంది. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికోసం నేను 5 బాదం తీసుకున్నా. ఇవి నైట్ నానబెడితే మార్నింగ్కి పొట్టు వచ్చేస్తుంది. అలానే కొన్ని డేట్స్ కూడా తీసుకున్నా. ఇవి సీడ్ ఉన్నవి, ఇందులోంచి సీడ్ తీసేసి తీసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ సీడ్లెస్ ఉంటే అవి తీసుకోండి. ఇవి తీసేసరికి జావ చల్లారుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన జావని సగం మిక్సీలో వేసుకొని అందులో బాదం కూడా వేసుకొని మిక్సీ పట్టాలి. ఇవి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అలానే డేట్స్ కూడా వేసుకొని మిక్సీ పట్టి మిగిలిన జావ మొత్తం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పడితే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చిక్కగా కావాలంటే అలానే ఉంచండి, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే కొద్దిగా పలచగా అవుతుంది. నేను కొద్దిగా వాటర్ వేసుకున్నా, అందుకే ఇలా ఉంది. అంతేనండి. ఇక గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు స్వీట్ ఓకే అనుకుంటే అలానే తాగేయచ్చు, లేదా ఎక్స్ట్రా స్వీట్ లేదా ఎక్స్ట్రా టేస్ట్ కోసం అయితే ఒక స్పూన్ హనీ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొంచెం మా పిల్లల కోసం అని ఒక స్పూన్ హనీ వేసి పెట్టాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా పిల్లలకు నచ్చిందని చెప్పారు. మా ఇంట్లో వాళ్ళందరూ తాగారు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.